ఖమ్మం జిల్లా ఆరెంపులలో ఇందిరమ్మ ఇళ్లను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఆయన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేశారు. ప్రతి మనిషికి ఇంటి నిర్మాణంలోని తృప్తి ఉంటుందని ఆయన తెలిపారు. ఎలాంటి అవకతవకలు జరగకుండా ఇళ్ల నిర్మాణం జరిగిందని మంత్రి స్పష్టం చేశారు. సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పారు.
10 సంవత్సరాల పరిపాలనలో ఇల్లు కట్టడం అట్లా వదిలేయండి, ఆ డిపార్ట్మెంట్ ని ముక్క ముక్కలుగా చిన్న చిన్న పీలికలుగా చీల్చి చెండాడి హౌసింగ్ డిపార్ట్మెంట్ అనేది లేకుండా ఆనాడు మహాప్రభు ఆ దొరవారు చేశారు. ఈ శాఖ మంత్రిగా నేను అయిన తర్వాత ఏవైతే వాగ్దానాలు చేశామో, ఏవైతే హామీలు ఇచ్చామో, ఇచ్చిన హామీలలో ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా పేదోడి కల నెరవేరే దాంట్లో భాగంగా ఇల్లంటే ఏదో పునాదులు తీసి 4 ఇనప సువ్వలు పెట్టి ఒక గంపడు కంకర, ఒక గంపడు ఇసుక, ఒక అరకట్ట సిమెంట్ వేసి కడితే ఇల్లు కాదు. ఒక 100 ఇటుకలు పెట్టి పేర్చి 2 దారబంధాలు పెట్టినంత మాత్రంలో అది ఇల్లు అయిపోదు. ఇల్లుకి అర్థం పేదవాడి ఆత్మ గౌరవం, పేదవాడికి ఒక భరోసా, పేదవాడికి ఒక స్థైర్యం, ధైర్యం. ఆ ఇల్లు ఇవ్వాలని, ఆ పేదోడి భరోసాని భుజము తట్టి మేలు కొల్పాలని ఆనాటి ప్రభుత్వులకి కనీసం జ్ఞానం లేదు.